Hi friends, welcome to Yuvan decoration. చూసారా, ఎర్రగా బగబగ మండే సూర్యుడు అనుకుంటున్నారా? కాదండి, ఈవినింగ్ క్లైమేట్ ఇలా ఉంది. చూసారుగా, మనకు చూడంగానే అమెరికా అనే ఫీలింగ్ వచ్చింది. ఓకే, అదంతా ఎందుకు కానీ మేమైతే ఈరోజు ఎక్కడికి వచ్చినాం అనుకుంటున్నారా? మేమైతే ఈరోజు శామ్స్ అనే మన క్లబ్కి వచ్చామండి. క్లబ్ అంటే పేకాట రాయల క్లబ్ కాదండి, ఇక్కడ మనకు ఇండియాలో డీమార్ట్ లాగా. సో డీమార్ట్ మనకు ఒకేసారి నాన్ వెజ్ కలిపి ఉంటే ఏమంటారు, ఇక్కడైతే శామ్స్ క్లబ్ అంటారు. సో మేమైతే ఈరోజు మేము కొన్ని గ్రాసరీస్ కొందామని అయితే వచ్చామండి. సో మాకు ఇంట్లో కావాల్సిన సామాన్ ఇక్కడ చూసారు కదా, ఎంట్రీలోనే మాకైతే ఈ ఫ్లవర్ బొకేస్ అయితే చాలా అంటే చాలా నచ్చాయి. నేనైతే మా హస్బెండ్ని అడిగి ఒక్కటి కొనియవా అని, దాని కాస్ట్ చూడు అన్నారు. దాన్ని చూడంగానే నాకైతే బొకే వద్దు ఏం వద్దు అనుకున్నా. ఇది చూసారా, బా ఎంత బాగుందంటే గుమ్మడికాయ చూస్తుంటేనే అసలు కలర్ చాలా బాగుంది. సో నాకైతే ఆ ఫ్లవర్ బొకే మీద ఏముందండి మనసు. ఇది నేను అట్లీస్ట్ ఇది మోసుకెళ్దామా అనుకున్నా, మోయలేనంత బరువు ఉంది ఆ గుమ్మడికాయ. సో ఇంకా అదంతా ఎందుకని చిన్న చిన్న సెక్షన్ బై సెక్షన్ వెళ్తూ ఈ చెర్రీ టమాటాస్ చూస్తూ చూస చూడంగానే తినాలనిపిస్తుంది కదా. ఈ అంటే కుకుంబర్ అండి, మన ఇంగ్లీష్ కుకుంబర్ ఇండియాలో కూడా దొరుకుతాయి కదా. ఈ చిన్న బ్యాగ్ వచ్చి ఫోర్ డాలర్స్ అండి. ఇక్కడ లోపలికి రాగానే మనకు అన్ని ఫ్రూట్స్ ఉంటాయి ఇక్కడ, బెర్రీస్, గ్రేప్స్, అన్ని అన్ని రకాల స్ట్రాబెర్రీస్ అండ్ కైండ్ ఆఫ్ అంతా ఫ్రోజన్ ఇవి. సో ఎక్కువ ఏసీ అంటే ఎక్కువ ఉంటుంది మనకు ఇండియాలో, ఇంత ఏసీ మనం తట్టుకోలేము. బట్ ఇక్కడ ఇవి ఫ్రూట్స్ ఎలా ఫ్రెష్గా ఉండాలంటే మనకు ఇంత ఏసీ అనేది మెయింటైన్ చేస్తారు వాళ్ళు. లోపలికి వెళ్ళంగానే మనకు గూస్ బంప్స్ వస్తాయి చలికి. చూపిస్తున్నాను కదా, అసలు బెర్రీస్ అన్ని రకాల బెర్రీస్ ఉంటాయి, ఈ బెర్రీ ఆ బెర్రీ అనుకోకుండా. ఈ స్ట్రాబెర్రీ అయితే I think eight dollars ఏమో అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లూబెర్రీ, రెడ్ బెర్రీస్, ఇవన్నీ గ్రేప్స్. ఇక్కడైతే గ్రేప్స్ రెండు మూడు రకాలు ఉంటాయండి. మన ఇండియాలో అయితే నల్లవి అట్లా ఉంటాయి కదా, ఇక్కడ ఆరెంజ్వి, గ్రీన్ ఇంకా ఉంటాయి. ఇదంతా బీఫ్ అండి. బీఫ్ సెక్షన్ చూడండి ఎంత బాగా ఎట్లా చేశారో. మనము రేగివడలు పెట్టుకుంటాం చూసారా, అలా చిన్న చిన్న ముద్దలు వేసి పెట్టారు వీళ్ళు. ఇదంతా బీఫే. సో మనకి ఇక్కడ కౌంటర్ దగ్గర బటన్ ప్రెస్ చేస్తే మనకి ఇస్తారు సర్వీస్ ఇది. సో చూసారుగా, ఈ కొంచెం బీఫ్ మరి ఎన్ని డాలర్స్ అక్కడ పైన అయితే ఎన్నో ఎల్బీస్ ఉంటుంది కేజీ వైస్. ఇవి కూడా కేజీ లాగానే మనకు సేల్ చేస్తారు ఇది. సో చూడండి అంతా బీఫే, బీఫ్కి డెకరేట్ చేసి కొంచెం ఇట్లా ఇది చూడండి మొత్తం దాని ఒక పార్ట్ కట్ చేసి దాన్ని చిన్న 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 చిన్నగా ఎలా పెట్టారు చూస్తుంటేనే ఆ సెక్షన్కి పోలేకపోయినా. బట్ ఈ సాల్మాన్ ఫిష్ అండి ఇది. సో మనందరికీ తెలిసే ఉంటుంది కదా, కాస్ట్లీ ఫిష్ ఫిష్లలోనే. ఆ ఫిష్ని కూడా మీకు చూపించి ఎలా ఉంటుందో ఇక్కడ చూస్తున్నారుగా. ఇదంతా పెద్ద షాప్ అండి, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఎకర్స్లో ఉంటుంది ఇది. ఇదైతే ఇంకా ఫ్రూట్ సలాడ్, మనకు అన్ని ఫ్రూట్స్ కలిపి ఇలా సలాడ్ లా చేశారు. ఇదైతే కొంచెం కాస్ట్ ఎక్కువ, మనం ఇండివిజువల్గా ఫ్రూట్స్ కొనుక్కోవడం బెటర్, ఆ సలాడ్ కంటే ఎక్కువ వస్తుంది. ఇదేంది అనుకుంటున్నారా? ఏం లేదు, మన రొయ్యలతో ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి.
ఎవరన్నా చూస్తే డక్కు మన కేక్ అనుకొని తింటారు. ఇక్కడ చూసారా, మెంబర్షిప్కి టూ ఎగ్ ట్రేస్ అని పెట్టారు. ఎందుకంటారా, ఇది మనకు హోల్సేల్ షాప్ అండి. కొంతమంది ఎగ్స్ ఇక్కడ తీసుకెళ్ళి బయట రీటైల్కి సేల్ చేశారు. అందుకని అక్కడ మెంబర్ మెన్షన్ చేశారు కార్డుకి ఓన్లీ టూ ట్రేస్ అని, ఎందుకంటే స్టాక్ తక్కువ ఉంది కదా. మేమైతే ఇప్పుడు బ్రెడ్ తీసుకున్నాము. మెయిన్ బ్రెడ్లో మనం ఎక్స్పైరీ డేట్ చూసుకోవాలి, ఎందుకంటే మనకు బ్రెడ్ అనేది ఇక్కడ ఆల్మోస్ట్ టెన్ డేస్ అనేది వస్తుంది ఎక్స్పైరీ డేట్ మినిమం. మనం ఎంత యూజ్ చేస్తున్నామో అన్నది తెలిస్తే మనం ఎక్స్పైరీ డేట్ ఎక్కువ ఉన్నది తీసుకోవాలి. సో ఇక్కడ అంతంగా ఐస్ క్రీమ్స్ ఇవన్నీ మన సెక్షన్ బై సెక్షన్ ఉంటుంది ఇక్కడ, కుకీస్ ఇవన్నీ. సో మనకి ఏ సెక్షన్ కావాలా, ఎలా ఏంటి అనేది పైన అయితే నేమ్ అయితే మెన్షన్ చేస్తారు. మనం ఆ సెక్షన్లో వెళ్ళి తెచ్చుకోవచ్చు మనకి ఏం కావాలని. ఇది ఏందనుకుంటున్నారా, మన చపాతి లాంటిదే కానీ మైదా పిండితో చేసి ఇలా పెడతారండి. సో మనం దాని మీద ఏం చేసుకోవచ్చు, మనకు ఫ్రాంకీ తెలుసు కదా అందరికీ, ఆ ఫ్రాంకీ వేసుకోవచ్చు. ఇదంతా మన బాత్ టవల్స్ చూసారా, ఒక టవల్ వచ్చి సెవెన్ డాలర్స్. ఇదంతా సాఫ్ట్ డ్రింక్స్, మన పిల్లలు ఓ ఇష్టపడి తాగేదంటే ఇదే అండి. నాకైతే ఇవి చూడంగానే మా అల్లుడు గుర్తొచ్చేసాడు, ఎందుకంటే మా అల్లుడికి అవి చాలా అంటే చాలా ఇష్టం. చూసారుగా షుగర్, ఇది షుగర్ ఇక్కడ కేజీ లెక్క ఇవ్వరు, almost minimum two to three K Gs తీసుకోవాలి. ఇది సెవెన్ ఎల్బీస్ అంటే almost three and half K G వస్తుంది. అంతా డిఫరెంట్ డిఫరెంట్ షుగర్స్ ఉంటాయి ఇక్కడ మనకు. సో ఏ షుగర్ ఏది మంచిదో మనకు తెలియదు. మేమైతే బ్రౌన్ షుగర్ తీసుకున్నాం, మా ఫ్రెండ్ వాళ్ళు అదే యూజ్ చేస్తున్నారని చెప్తే. అంతా షుగరే చూడండి, ఎంత పెద్ద పెద్ద ప్యాకెట్స్, ఇంత పెద్ద ప్యాకెట్ తీసుకుని మనం ఏం చేస్తాం. సో ఇక్కడైతే మాకు షాపింగ్ అయిపోయింది, ఇంకో సెక్షన్కి వెళ్దాం రా అని మళ్ళీ అయితే మా హస్బెండ్ని తీసుకొని వెళ్తూనే ఉన్నా. తను నవ్వుకుంటూనే ఉంటాడు, నువ్వు ఎక్కడికి వెళ్తావో నాకు తెలుసు అని. చూసారుగా మనందరికీ ఎంతో ఇష్టమైన స్కిన్ కేర్ రొటీన్. సో మేమైతే బాడీ లోషన్ కొందామని వచ్చామండి ఈరోజు. చూస్తున్నారుగా అవినో బాడీ లోషన్ తీసుకున్నాను నేను. చాలామంది ఇక్కడ ఇదే యూజ్ చేస్తున్నారు. సో నాకైతే నచ్చింది. ఇక్కడైతే ఇలాగే ఉంటుందండి, మనమే బిల్లింగ్ వేసుకోవాలి. చూస్తున్నారుగా మన ఎన్ని ఐటమ్స్ ఉన్నదనేసి అక్కడ స్కానర్ ఉంటుంది, ఆ స్కానర్తో మనమే చేసుకోవాలి. సో మేము ఆల్రెడీ స్కానింగ్ చేసాము, బిల్ వేస్తున్నాము. సో మీకోసం స్కానింగ్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడికి రాగానే అక్కడ ఉంటుంది బిల్ చెక్ చేసుకుని ఎంత అయిందా ఏంటని. సో నేను స్కానింగ్ ఒకసారి చూపించవా అని అడిగితే తను చూపించాడు. సో అక్కడ మనకు బార్ కోడ్ ఉంటుందండి, ఆ బార్ కోడ్ మీద స్కాన్ చేస్తే చాలు. సో ఏ మనకి ఎగ్జిట్లో కూడా మనకు ఉంటారు, మన ఐటమ్స్ ఎలా ఎంత ఎన్ని తీసుకున్నామో ఏంటి అని. సో ప్రతిదీ ఇండివిజువల్గా కాకుండా వాళ్ళు ర్యాండమ్గా చెక్ చేస్తారు. సో ఇవైతే యూజ్ అండ్ త్రో గ్లాసెస్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనం కోక్ తాగొచ్చు, వాటర్ తాగొచ్చు, చాలా స్టాండర్డ్గా ఉంటాయి ఇక్కడ. క్వాలిటీ మనకు చాలా బాగుంటుంది. సో ఈ షాప్కి వస్తే మనకు అన్నీ ఉంటాయి, ఒక ఇండియన్ వెజిటేబుల్ తప్ప. చూస్తున్నారుగా మేమైతే ఎగ్జిట్ అవుతున్నాం శామ్స్ క్లబ్ నుంచి. ఇక్కడ పర్సన్స్ మనకు ఇలా ఉంటారండి, ఏదైనా ర్యాండమ్గా చెక్ చేస్తారు వాళ్ళని, ఏది తీసుకున్నాం మనం ఏంటి అనేసి. సో క్లైమేట్ చూడండి బయట ఎంత బాగుందో. మాకైతే అసలు ఈ రోజు అనిపించింది యూఎస్లో ఉన్నాం అనేసి. చూడంగానే బయటకి ఎవ్వరు చూసినా ఈ క్లైమేట్నే క్యాప్చర్ చేస్తున్నారు. సో అందులో మేము కూడా ఆపకుండా చూడండి, ఆ పక్కన ఆ అబ్బాయి కూడా వర్క్ చేసే అబ్బాయి కూడా ఈ క్లైమేట్ని తీస్తుండు. మేమైతే ఈరోజు ఈ బ్యాగ్ తెచ్చుకున్నాం. మేము చెప్పాం కదా ఎక్కడికి వెళ్ళినా ఈ బ్యాగ్ తీసుకొని వస్తామని. సో మాకైతే కావాల్సిన సామాన్ అన్నీ అయితే తీసేసుకున్నాం. బ్యాగ్లో ఒక్కొక్కటి ఆర్గనైజ్ చేసుకొని ఇంటికి వెళ్ళాలి, ఎందుకంటే చేతిలో మోసుకొని వెళ్ళలేం కదా, అందుకనేసి మేము కావాల్సినవి తీసేసుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్కటి నీట్గా బ్యాగ్లో పెట్టేసి ఇది పట్టదు చూడండి ఎలా కష్టమో. అందుకే ఇక్కడ కవర్స్ ఇయ్యరండి, మనం బ్యాగ్స్ మనమే తెచ్చుకోవాలి. ఆ బ్యాగ్ లేకపోతే ఎటే చేతిలో ఎన్ని ఏడ పట్టుకొని వెళ్తాం, అందుకనేసి మా బ్యాగ్ మేము తెచ్చుకున్నాము. సో ఎగ్స్ అయితే ఇక్కడ పైన ట్రేలో పెడదామని చూస్తున్నాం, ఎందుకంటే లోపల సామాను పెట్టేసరికి అది పట్టట్లేదు. సో మళ్ళీ అంతా రీఫిల్ చేసి మళ్ళీ పెడుతున్నా చూడండి దాన్ని. మాదైతే షాపింగ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు, ఎయిట్ ఫార్టీ అయిపోయింది ఆ టైంకి. బట్ క్లైమేట్ చూస్తే ఎంత బాగుందో కదా. మేమైతే ఇంటికి మళ్ళీ వెళ్తున్నాం చూడండి. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. అన్నీ ఇవ్వండి మేము షాపింగ్ చేసినవి చూస్తున్నారుగా. సో హెల్తీగా ఉండడం ఎంత ఇంపార్టెంటో మాకు ఇక్కడికి వచ్చాక బాగా తెలిసింది. ఎందుకంటే ఇండియాలో మనకు అన్నీ అవైలబుల్గా ఉన్నా మనం తినం కదా, ఏముంది ఇప్పుడు నచ్చినప్పుడు తెచ్చుకొని తినొచ్చు అని. బట్ ఇప్పుడు మేము ప్రతిరోజు వెళ్ళి ఫైవ్ కిలోమీటర్స్ తెచ్చుకోలేం కదా, అందుకనే మాకు కావాల్సినవి మేము తెచ్చుకున్నాము. సో ఇదండి, అందరు అమెరికాలో గ్రాసరీస్ ఎలాగ ఉంటారు అనుకుంటారు కదా, ఇలాగ ఉంటారు.